హాయ్ అండి, welcome to Sun Divine Tarot. మీ మనసులో ఉన్న వాళ్ళు, మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు మీతో రీయూనియన్ చేస్తారా? రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటున్నారండి, కానీ మనసులో ఏదో కొంచెము ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ బ్యాలెన్సింగ్ అనేది ఉంది. అంటే ఈ రిలేషన్ న్యాయం చేయాలనేది అయితే అనిపిస్తుంది. తన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి థింక్ చేస్తున్నారు. ఎవరో వీళ్ళని కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. ఒక డిప్రెషన్లో ఉంటున్నారు, అందులోంచి బయటపడాలని ఉన్నా కానీ ప్రజెంట్ బాధపడుతున్నారు. మీరంటే ఇష్టం ఉంది, ఇష్టం ఉన్నా కానీ మీరు ఇస్తున్న ప్రేమని ప్రజెంట్ స్వీకరించలేకపోతున్నారు. వాళ్ళకి తన చుట్టూ ఉన్న పరిస్థితులు కావచ్చు, లేదా మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ జరిగినా వాటి గురించి తలుచుకోవడం, మీరు ఇస్తున్న ప్రేమను వీళ్ళు స్వీకరించలేకపోతున్నారు. అండ్ రీయూనియన్ చేస్తారా అంటే లైఫ్ లాంగ్ రిలేషన్ మీరు కావాలనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది. ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది మీ పర్సన్లో. సో మీతో రీయూనియన్ చేయాలనేది అయితే ఉంది, ఆందోళన ఉంది, మనసంతా అలజడిగా కూడా ఉంది. ఇక్కడ మీతో రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇది టైం పడుతుంది.